Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. మన జీవితంలో మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, చెడుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎవరెవరో ఏదేదో అన్నారని బాధపడకూడదు. ఈ ప్రపంచాన్ని ఒక్కొక్కరు ఒక్కో కోణంలో చూస్తారు. ఈరోజు నీకు చెయ్యి అందించడానికి ఎవరూ లేరని బాధపడకు. రేపు నీ కోసం చప్పట్లు కొట్టేందుకు ప్రపంచమే ఎదురు చూస్తుంది ప్రయత్నిస్తే. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకుని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవీ శాశ్వతం కావని గుర్తించుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని బ్రతకడం కన్నా మనకు నచ్చినట్టు బతికేయడమే మంచిది. నువ్వెంత నీతిగా బతికినా కష్టాలు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవలసినది తడబడడం కాదు, నిలబడడం. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడ నువ్వు గెలిచి చూపించు. ఓడిన నాడు నిన్ను చూసి హేళన చేసిన వారు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతారు. చనిపోయిన తర్వాత శవానికి నిప్పు పెట్టేవారి కంటే బతుకున్నప్పుడు మనసుకు నిప్పు అంటించేవారే ఎక్కువ. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో బాగుపడుతుంది. మీ జీవితం అనేది ఈ ప్రపంచానికి మీరు ఇచ్చే ఒక సందేశం లాంటిది. అది ఇతరులకు స్ఫూర్తిని కలిగించేలా చూసుకోండి. అడవిలో పులిని నమ్మవచ్చు, నీటిలో ఉండే మొసలిని నమ్మవచ్చు, కానీ నమ్మిస్తూ నటించే మనుషులను మాత్రం అస్సలు నమ్మకూడదు. ఒక మనిషి తనను తాను గొప్పవాడు అనుకోవడం ఎంత తప్పో, తక్కువవాడు అనుకోవడం కూడా అంతే తప్పు. మొదటిది గర్వానికి, రెండోది పిరికితనానికి దారితీస్తుంది. కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే గుక్కపట్టి ఏడవాలి అనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలి అనిపిస్తుంది, కానీ ఎవరితో పంచుకోలేం. మనలో మనమే నలిగిపోవాలి, మనలో మనమే కుమిలిపోవాలి. నాలుగు గోడల మధ్య నరకం అనుభవించాలి, తప్పదు. జీవితంలో అన్నీ మర్చిపోవచ్చు, కానీ జీవితం అనుకున్న వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేం. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం అంటారు. నిన్న కలిగిన బాధను తలుచుకుంటూ కృంగిపోకుండా నేటి వాస్తవాన్ని గమనిస్తూ రేపటి ఆనందానికి దారులు వెతకండి. మీరు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు మీరు కోరుకున్న స్థాయిలో మీ కష్టమే మిమ్మల్ని నిలబెడుతుంది. నిన్న అనేది వెనక్కి రాదు, రేపు అనేది రాకపోదు. పోయిన దాన్ని వెతకకు, ఉన్నదానిని వదులుకోకు. అవకాశం అన్ని వేళలా రాదు, వచ్చిన అవకాశాన్ని వదులుకోకు. నవ్వించే వంద మంది స్నేహితులు లేకపోయినా కన్నీళ్లు తుడిచే ఒక్కరున్నా చాలు. చెప్పుడు మాటలు చెప్పిన వారికన్నా వినేవారికే ప్రమాదం ఎక్కువ.
ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు, ముఖ్యంగా సొంతవారిని. మనవాడు, మన ఊరువాడు, మన కులం అని నమ్మితే మోసపోక తప్పదు. నిన్ను భారంగా భావించే బంధాలతో బలవంతంగా జీవించే కన్నా అటువంటి వారికి దూరంగా ఉంటూ ఒంటరిగా జీవించడం మేలు. మనకు శత్రువులు తయారవుతున్నారు అంటే జీవితంలో వాళ్ళు సాధించలేనిది మనమేదో సాధించామని అర్థం. పరిస్థితులు ఎంత దారుణంగానైనా ఉండని నేను అవకాశాలను సృష్టించుకుంటా. మిమ్మల్ని నమ్మేవారికి ఎప్పుడూ అబద్ధం చెప్పకండి, ఎందుకంటే మీరు ఏం చెప్పినా వాళ్ళు నిజమని నమ్ముతారు కాబట్టి. జీవితం నేర్పించేది ఒకే ఒకటి, దేనికి ఎదురు చూడవద్దని, దేనికి ఆశపడవద్దని, ఎవరి మీద ఆధారపడవద్దని, నీ ఆత్మవిశ్వాసమే నీ ఆయుధమని, నీకు నువ్వే తోడు అవ్వమని, ఎదుటివారికి నీడగా తోడుగా మారమని, నీ గమ్యం వైపు ముందుకు సాగిపోమ్మని. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మకద్రోహం అంత గట్టిగా తగులుతుంది. డబ్బు ఎక్కువగా సంపాదించాలంటే డబ్బు మీద దృష్టి పెట్టకు, చేసే పని మీద దృష్టి పెట్టు. పనిలో నైపుణ్యాలు నేర్చుకో, డబ్బు దానంతట అదే వస్తుంది. డబ్బు అనుభూతిని మాత్రమే ఇస్తుంది, పేదరికం అనుభవాన్ని ఇస్తుంది. పేదరికాన్ని మించిన గురువు మరొకటి లేదు. ప్రపంచాన్ని జయించాలి అని అనుకుంటున్నావా? అయితే ముందు నీ బద్ధకాన్ని జయించు, అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. నొప్పిలేని పోరాటం ఏ గొప్పతనం ఇవ్వదు. మన జీవితంలో నిప్పుల నడకలు, ముళ్ళదారులు, బాధలు తప్పవు. కానీ అన్నింటికీ నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. నువ్వు నీ లక్ష్యాన్ని చేరేటప్పుడు నిన్ను చూసి ఎవరు ఏమనుకుంటున్నా నీ దారి నీదే నిత్యం. జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడే ఓర్చుకుంటూ నేర్చుకుంటూ ముందుకు సాగిపోవాలి మిత్రమా. జీవితంలో వేసిన ప్రతి అడుగు, గడిచిన ప్రతి నిమిషం ఒక జ్ఞాపకంలా మిగిలిపోవాలంటే మనసుకు నచ్చిన పనే చెయ్యాలి. మనం ముందు మన లక్ష్యంతోనే ప్రేమలో పడాలి, ఆ తర్వాతే ఎవరితోనైనా ప్రేమలో పడచ్చు. మన జీవితాన్ని చిన్నగా మొదలుపెట్టి ఉండొచ్చు, కానీ చిన్నగా మాత్రం ముగించకూడదు. మన గెలుపుతో ప్రపంచానికి పరిచయం చెయ్యాలి, చావుతో చరిత్రలో నిలవాలి. ఎక్కడ మనం ఫెయిల్ అయిపోతామో అని వచ్చే భయం మనల్ని ఫెయిల్యూర్కి దగ్గరగా తీసుకెళ్తుంది. గమ్యం చేరే దారిలో గాయాలనేవి మామూలే, అన్నిటినీ ఓర్చుకో. నీ ఫలితం నీ చేతిలో లేదు, కానీ దానికోసం తయారు చేయవలసిన అవసరం నీ చేతిలోనే ఉంది. ప్రతిరోజు నీకు ఒక కొత్త అవకాశమే, నీ జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టడానికి, సరైన దారిలో మార్చుకోవడానికి. ఇప్పుడు బద్ధకంగా ఉంటే తర్వాత నీ జీవితం అంతా సులువుగా ఉండదు. ముందు నీ బద్ధకాన్ని వీడు. ఓపికతో ఉండాలి, ఓపిక పట్టాలి. ఎందుకంటే సక్సెస్ అవడానికి టైం పడుతుంది, కానీ నీ ప్రయత్నం మాత్రం ఆపకు. సూర్యుడి నుండి వచ్చే వెలుగును మేఘాలు ఎంతోసేపు ఆపలేవు, అలాగే నీ గెలుపు కూడా నీ కష్టాలు ఎంతోసేపు ఆపలేవు.
నిన్ను హేళన చేసిన వారికి సమాధానం చెప్పాలంటే నీలోని మృగం బయటకు రావాలి. నిన్ను నువ్వు నిరూపించుకోవాలి. మన లక్ష్యం కోసం మనం పడే తపన ఎప్పుడూ అగ్నిలా రగులుతూనే ఉండాలి. సమస్యలు, ఓటములు, భయాలు, బాధలు ఎప్పుడూ మన ముందుంటాయి. వీటిని జయించినప్పుడే మన గెలుపు సాధ్యం. జీవితం బాగున్నప్పుడు సంతోషంగా ఉండు, కానీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మాత్రం అనుకూలంగా ఉండు. నువ్వు ఇప్పుడు చేయవలసిన పనిని వాయిదా వేస్తూ పోతే ఆ పనిని ఎప్పటికీ పూర్తి చేయలేవు. కష్టంగా ఉందని నడక ఆపితే గమ్యాన్ని చేరుకోలేవు. నీ జీవిత ప్రయాణంలో చాలా ఓటములని అనుభవించాల్సి ఉంటుంది. నీకు నీ లక్ష్యం తప్ప మరేదీ కనబడకూడదు. వేరే దాని మీద దృష్టి పెట్టకూడదు. గెలుపు కోసం మనం ఆకలిగా లేకపోతే మనలో ఎంత తెలివున్నా ఉపయోగం ఉండదు. వేరే వాళ్ళు నిన్ను ఇష్టపడకపోతే నీ విలువ తగ్గదు. నిన్ను నువ్వు ఇష్టపడకపోతేనే నీ విలువ తగ్గుతుంది. లేవలేనప్పుడే లేవాలి. కష్టం ఉన్నా ముందుకు నడవాలి. నేను కాదు, నా గెలిపే ప్రతీకారం తీర్చుకుంటుంది. మన జీవిత ప్రయాణం మొదట్లో మనకు అందరూ తోడుంటారు. విజయం పొందాక అందరూ తోడుంటారు. ఆ మధ్యలోనే ఎవరూ ఉండరు. అప్పుడే నువ్వు గట్టిగా నిలబడాలి. మన లక్ష్యాన్ని గెలవడానికి మన మనసుపై చేయవలసిన పనులు. నా లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెట్టాలి. ఓపికతో ముందుకు వెళ్ళాలి. లక్ష్యం ప్రణాళికకి కట్టుబడి ఉండాలి. ఓడిపోతాననే భయం వదిలిపెట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీ చిరునవ్వుని వదులుకోకు. నీ చిరునవ్వు మన కష్టాలు తీర్చదు, కానీ మన కష్టాలను ఎదిరించే శక్తిని ఇస్తుంది. నువ్వు గెలిచావు అనే పదం నీకు వినాలని ఉందా? వినాలని ఉంటే ఏమీ ఆలోచించకు. కష్టపడు, నిరంతరం పనిచేయి.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.